శాంతిపురం మండలం మటన్ సమీపంలో సీఎం సభాస్థలి వద్ద ఆదివారం మంత్రి పెద్దిరెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
పెద్దిరెడ్డి మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో పాలారు ప్రాజెక్టు నిర్మాణానికి సీఎం శంకుస్థాపన చేయనున్నారని స్పష్టం చేశారు. వైఎస్ఆర్ హయాంలో పాలారు ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తే చంద్రబాబు తమిళనాడు ప్రభుత్వంతో కుమ్మక్కై సుప్రీంకోర్టులో కేసులు వేశాడని విమర్శించారు. ఇప్పటికే సీఎం జగన్ ఇచ్చిన మాట ప్రకారం హంద్రీనీవా నీటిని విడుదల చేస్తున్నామని, కుప్పంలో మరో 2 రిజర్వాయర్లు నిర్మిస్తామని అన్నారు. తెరపైకి మళ్లీ పాలారు ప్రాజెక్టు రావడంతో కుప్పంలో రాజకీయాలు వేడెక్కాయి.
2022 సెప్టెంబర్ నెలలో చేయూత ప్రోగ్రాంకు మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆ సందర్భంగా కుప్పం నాయకులందరూ కూడా భరత్ గారి ఆధ్వర్యంలో, మన సెంథిల్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారిని హంద్రీనీవా కాలువ పూర్తి చేసి మాకు నీళ్ళు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పడం వారు ఆ సమావేశంలోనే అనౌన్స్ చేశారు. తప్పకుండా పూర్తి చేస్తాం ఎన్నికల లోపల అని చెప్పి. ఆ విధంగానే ఇప్పుడు ఎన్నికల లోపల పూర్తి అయింది, నీళ్లు కూడా వస్తూ ఉన్నాయి. మరి కుప్పం ప్రజలందరికీ కూడా ఇది చాలా అంటే ఒక జీవనాడి మాదిరి ఉంటుంది రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఎక్కువ మంది హార్టికల్చర్ క్రాప్స్ మీద డిపెండ్ అయ్యే ప్రాంతం ఇదంతా కూడా. ఇది 6300 ఎకరాలకు ఇది నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 54 చెరువులు నింపడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా గతంలో రాజశేఖర రెడ్డి గారు నేను అప్పుడు మంత్రిగా ఉండి కుప్పం మీద దృష్టి పెట్టి పనిచేస్తూ ఉన్నప్పుడు పాలారు ప్రాజెక్టును మంజూరు చేయించి దాని టెండర్లు కూడా పిలిపించాము. పని జరిగే తరుణంలో తమిళనాడు గవర్నమెంట్ చేత చంద్రబాబు నాయుడు పట్టుబట్టి ఆ రోజు ఉన్న జయలలిత గారి ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం సుప్రీంకోర్టుతో కాకపోవడం, సుప్రీంకోర్టులో కూడా అది చాలా రోజులు వ్యాజ్యం నడవడం, అందువల్ల పాలారు ప్రాజెక్టును మేము తిరిగి చేపట్టలేకపోయాం. ఈరోజు అది కూడా క్లియర్ అయింది కాబట్టి ఆల్రెడీ జీవో కూడా ఇచ్చారు. రేపు రోజు ముఖ్యమంత్రి గారు దానికి ఫౌండేషన్ స్టోన్ కూడా వేస్తారు. త్వరలో అది కూడా చేపడతాము. వీటికి తోడు ఇంకా 2 రిజర్వాయర్లు కూడా సిద్ధంగా ఉన్నాయి. వాటిని కూడా ఎన్నికల తర్వాత మొదలు పెడతాం. ఏ పరిస్థితుల్లో కూడా ఇక్కడ 24 గంటలు తాగునీరు కానీ సాగునీరు కానీ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలనేది మా ప్రభుత్వ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం మీదే పనిచేస్తూ ఉన్నామని చెప్పి మీకు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరు గుర్తుంచుకోవాల్సింది, 35 సంవత్సరాలు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు 8వసారి పోటీ చేయబోతూ ఉన్నాడు. ఈ 35 సంవత్సరాల్లో 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మిగతా అంతా కూడా అతను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఏ హోదాలో కూడా అతను ఈ హంద్రీనీవా నీళ్లు కుప్పం తీసుకురావాలని ఆలోచన చేయలేదు.
పాలారు ప్రాజెక్ట్ కట్టాలని కూడా ఆలోచన చేయలేదు. ఇరిగేషన్ మీద అతను ఏది కూడా శ్రద్ధ చూపించలేదు. తాగునీటికి కానీ సాగునీటికి కానీ ప్రాధాన్యత ఇవ్వలేదు. కేవలం ఏదో తూతు మంత్రంగా 4 రోడ్లు అట్లా నల్లగా చేసి నేను డెవలప్ చేశానని చెప్పారు. ఈరోజు చూస్తే కుప్పం అభివృద్ధి 4.5 సంవత్సరంలో మేము ఒక మున్సిపాలిటీని చేశాము. మున్సిపాలిటీకి ఒక పర్మనెంట్ బిల్డింగ్ ప్రోగ్రెస్లో ఉంది. దాదాపు 7 కోట్లతో ప్రోగ్రెస్లో ఉంది. ఆర్డీఓ అంటే రెవెన్యూ డివిజన్గా చేసాము. ఇక్కడ పోలీసు డివిజన్గా కూడా చేసాము. మరి అధికారులను నియమించేదే కాకుండా ఇక్కడ వారికి పర్మనెంట్ భవనాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ చేసిన తర్వాత భరత్ అభ్యర్థన మేరకు 60 కోట్ల రూపాయలు, 66 కోట్ల రూపాయలు ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు, మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలకు ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా ప్రతిదీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కుప్పం మీద శ్రద్ధ తీసుకొని ఏది అడిగినా కూడా కాదనకుండా ఇచ్చిన సంగతి ఈ కుప్పం ప్రజలందరికీ కూడా తెలుసు. జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా అందరికీ తెలుసు అని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి మేము ఇక్కడ రాజన్న క్యాంటీన్ అని చెప్పి ఒకటి పెట్టాము మా పార్టీ తరఫున. పెడితే మన రోజువారీ కూడా వేల మంది భోంచేసే పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళు మాకు ధీటుగా చేయలేక ఒక ట్రాక్టర్ మీద తెచ్చి కొంతసేపు ఇచ్చేసి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. మేము 2 చోట్ల పెట్టాము ఈ క్యాంటీన్. ఉదయం పూట పూల మార్కెట్ దగ్గర అక్కడ వచ్చే రైతులందరికీ కూడా అనుకూలంగా ఉండాలని, ఇంకొకటి మార్కెట్లో పెట్టాము. బాగా అంతా కూడా దాదాపు రోజు కూడా 1000 నుంచి 2000 మంది దాకా భోంచేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఏది చూసినా కూడా పార్టీ పరంగా చూసినా లేకపోతే ప్రభుత్వ పరంగా చూసినా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నంత శ్రద్ధలో 10% కూడా ఈ కుప్పం అభివృద్ధి మీద కానీ, ఈ కుప్పం ప్రజల ఆకాంక్షల మీద కానీ ఇప్పుడు కూడా చంద్రబాబు పనిచేయలేదు. నిజం గెలవాలి కదా, నిజం గెలవాలని మేము కూడా కోరుకుంటా ఉన్నాం. తప్పనిసరిగా ఎన్నికలైతే ఫలితాలు వస్తాయి, నిజం గెలుస్తుంది. నేను దీని గురించి మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే అది వాళ్ళ ఇంటర్నల్ వ్యవహారం. అయితే ఒకటైతే చెప్పదలుచుకున్నాను, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ సీట్లు తెచ్చుకొని గెలిచి పదవి పొందాలనే బాధ కంటే నాకు డబ్బులు వస్తే చాలు అనే ఆలోచనతో పనిచేశాడని ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా అంటున్నారు. దాంతో నేను కూడా ఏకీభవిస్తాను.